శ్రీమాత్రే నమః. నేను మీ Shathaakshi. దేవతల యొక్క వాహనాల గురించి చెప్పుకుంటున్నాం కదా. ఈరోజు విశ్వాధిపతి అయిన శివుని వాహనం గురించి. శివుని వాహనం ఏంటి? ఎద్దు, అంటే నంది. ఎద్దు శివుని వాహనం అవటంలో అంతరార్థం ఏంటో తెలుసుకుందాం. ఎద్దు బలానికి, అపారమైన శక్తికి, సహనానికి, స్థిరత్వానికి అంటే నిలకడకు సింబల్. శివుడు అత్యున్నతమైన విశ్వశక్తి మరియు యోగి. ఎద్దును శివుని వాహనంగా నిర్ణయించటం అనేది శివుని యొక్క సుప్రీం పవర్ని తెలియచేయటానికి. ఎద్దు యొక్క నాలుగు కాళ్ళు సత్యానికి, పవిత్రతకు, దయాగుణానికి, క్రమశిక్షణకు ప్రతీక. ఎద్దుని తన వాహనంగా ఎంచుకోవటంలో అంతరార్థం శివుడు ధర్మం యొక్క మరియు విశ్వ నియమం యొక్క రక్షకుడు అని. ఎద్దు చాలా బలమైంది, శక్తివంతమైంది, కామ్గా అంటే నిశ్శబ్దంగా ఉంటుంది. ఇంకా వెరీ పీస్ఫుల్ అంటే శాంతంగా ఉంటుంది, ఎవ్వరూ దాన్ని డిస్టర్బ్ చేయనంత వరకు. శివుని యొక్క తత్వం కూడా అదే కదా, శాంతంగా ధ్యానంలో అపారమైన శక్తితో ఉంటాడు, ఎవరూ తనని డిస్టర్బ్ చేయనంత వరకు. డిస్టర్బ్ చేస్తే రుద్రుడవుతాడు, ప్రళయ తాండవం చేస్తాడు. ఎద్దు కూడా అదే కదా, ఎవరూ ఏమి అననంత వరకు తన సహజమైన స్థితిలో శాంతంగా ఉంటుంది ఎద్దు. దాన్ని డిస్టర్బ్ చేస్తే ఎద్దుని పట్టడం ఎవరి తరమైనా అవుతుందా? దాని శక్తిని తట్టుకోవడం ఎవరి వల్లనైనా అవుతుందా? ఎంత ధర్మజీవులంటే ఎద్దులు, మనుషులు ఎంత పని చెప్పినా చేస్తూనే ఉంటాయి. అది ధర్మం యొక్క లక్షణం. ధర్మానికి సహనం ఎక్కువ. ఆ సహనం నశిస్తే ప్రళయం. శివుడు మూడో కన్ను తెరిస్తే ప్రళయమే కదా. శివుడు అంటే ఈ విశ్వం యొక్క సుప్రీం పవర్. ఆ శక్తిని తెలపడమే శివుని వాహనంగా ఎద్దు. ఎద్దు అంటే నంది అని చెప్పుకున్నాం కదా. నంది శివునికి కేవలం వాహనం మాత్రమే కాదు, గొప్ప భక్తుడు. భగవంతుని ఎల్లవేళలా చూడటానికి భక్తి ఒక్కటే నిజమైన మార్గం అని చెప్పాడు శివుడు. అందుకే నంది ఎప్పుడూ శివునికి ఎదురుగా ఉంటుంది. నంది కొమ్ముల మధ్యలోంచి శివుని చూడటం వెనుక ఒక పరమార్థం కూడా ఉంది. నంది అంటే ఎద్దు ధర్మానికి ప్రతీక అని చెప్పుకున్నాం కదా. నాలోని పశుత్వాన్ని తొలగించుకొని ధర్మబద్ధంగా జీవిస్తాను స్వామి అని చెప్పుకోవటమే అలా కొమ్ముల మధ్యలోంచి శివయ్యని దర్శించుకోవటం. ఇది ఎద్దు శివుని వాహనం వెనుక ఉన్న నిగూఢార్థం, పరమార్థం కూడా. శ్రీమాత్రే నమః. అవును, ఈ దేవతల యొక్క వాహనాల గురించి నేను రోజూ చెప్తున్నాను కదండి, మీకు నచ్చిందా? ఒక కామెంట్ చేయండి ప్లీజ్. శ్రీమాత్రే నమః.